ఈ జత యజమానికి పల్లె పుష్పరాజు గారు ఈ జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
మనమేరు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బుల్స్, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు పంతులు రాన్నా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6కు వెనకబడి ఉన్నాయి, 7కు 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 14వ జత వారు శోక్సావళి ఆశీస్సులతో కేటీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రాణి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక ఏమది? ఆషామాషి గారు మరి మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్టా కట్టా.
ఆహా, పూర్తిగా నచ్చుకోవాలి, బయలుదేరావాలి. 14 కార్యకర్తల పంతులు రంగయ్య. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా, 14 రెడీగా రావాలి. 15 వెన్నపూస శంకర్రెడ్డి గారు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీనివాసపురం పెళ్లిమరి వల్ల వారు రెడీ కావాలి. వారి కూడా మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బుల్స్, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలాగే న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులకు అందరికీ కూడా విజ్ఞప్తి, వచ్చే నెల డిసెంబర్ 4వ తారీఖున కడప జిల్లా కాజీపేట మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ శ్రీ భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి 29వ ఆరాధనా మహోత్సవాన్ని పురస్కరించుకుని ఇదే న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ వేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 45,000 రూపాయలు, మూడో బహుమతి 35,000 రూపాయలు, నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 25,000 రూపాయలు, ఆరో బహుమతి 20,000 రూపాయలు, ఏడో బహుమతి 15,000, ఎనిమిదో బహుమతి 10,000, తొమ్మిదో బహుమతి 5,000, 10వ బహుమతి 4,000, 11వ బహుమతి 3,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. వచ్చే నెల అనగా డిసెంబర్ 4వ తారీఖున నిర్వహించే కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే న్యూ కేటగిరీ పోటీల్లో ఎడ్ల జత యజమానులు ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, నా సైజ్ దొరకనా? జనాలు సైడ్ పోవాలి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానం అంటే ఒకటే రౌండ్లోనే ఎంత కెవ్వో కేక. వచ్చే వారం ఇదే ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి సేద్యపెద్దుల విభాగానికి పోటీలు ఉన్నాయి, గమనించుకోవాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఆహా! జాగ్రత్త, అయ్యో జనాలు మీరు బయట ఉండి అక్కడ జాగ్రత్త. మంచి గుండు పెట్టుకుని ఎండలో ఉన్నాడు, ఏం మట్ట అవట్లేదా? గౌరవనీయులు శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులు కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, వారి మనవల్లైనటువంటి ప్రస్తుతం శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, వారి సోదరులైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. ఎవరిదగ్గర మనిషి బెత్తడున్నా కూడా మనిషి భయం బాగుంది పో. తొక్కుతున్నాడు ఎక్సిలర్. ప్రవేశనా పుట్టే వాళ్ళకన్నా పెరిగే వాళ్ళకి తమ్ముడు మంచి సైజు మట్టగా ఉంటాడు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు పాలూరు వారి జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పట్టిమీదపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా, ఎంసీఎస్ఆర్ బుల్, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెట్టుకోగా నమ్మకాలు పట్టి
ఆహా, ఆహా! తొక్కుతున్నాడు.
మెట్ల ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంది. చుట్టుపక్కల అన్ని సత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నారు. భక్తాదులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
బా సాయి కాలు చేతు పండగ సాంగ్ చేయలే.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జతకు పూర్తి అంటే అంటే మాది కాదా? ఏ నేను రోబోనా? జూమ్ the, Zoom the. అయ్యో ఇంగ్లీష్ లేని పని చేస్తా, చాలా ఓవర్తావు. ఎవరా కూడా జూమ్ పీకున్నా ఇబ్బంది లే. కానీ చేత నచ్చానాయి. సరే.
అలాగే 2వ సోమవారం, 3వ సోమవారం, 4వ సోమవారానికి కూడా ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి గౌరవ ఆ యొక్క ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీస్ వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ సిఎస్ఆర్ గారు కావచ్చు, ఎస్ఐ సార్ కానివచ్చు, ప్రతి ఒక్కరు కూడా గౌరవనీయులు వారి టీం అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. గౌరవ సిఎస్ఆర్ గారికి మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి.
చూస్తున్నావా?
14వ జత సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేక! అబ్బో! ఈ వద్దు, బాగా ఛార్జింగ్ ఫుల్ గా పెట్టారు రమేష్ అన్న, తొక్కుతున్నావు నూరుకు నూరు.
ఏంలే రాంగాడికే
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. ఏమదే పుడిసెత్త దెబ్బ మామూలుగా లేదు, మంటెక్కినిపో. 4 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్లి తిరిగి 61 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ లేదు. వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మంచి మంచి తిమింగలాలున్నాయి. 16వ జత అయిపోయేదాకా కూడా గ్యారంటీ లేదు ఈరోజు. చిన్నదే ఏ కాళ్ళు వస్తున్నాయా? ఇసుక టిక్కి మీద బరువు.
ఎవరిది ఎట్టొస్తుంది లైవ్ ఈడ? అసలు సిగ్నల్ లేకుంటే అది రోడ్డు హాఫ్ అన్ అవర్ నుండి పెట్టినా. కోర్టు ఆడింది నేనే అండబ్బా.
సమయం మీకు
ఓ
3 నిమిషాలు ఉన్నది.
అది తోలుతానాయి
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొత్తలే.
తిరిగి ఈ రౌండ్లో 61 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తల పొడుచు, నాకు అర్థమైంది నువ్వు. ఇది బాగా జంపుడు ఉంది ఇది. ఆఫ్ చేయి ఇంకా రెండుసేపు.
అబ్బో.
నువ్వు మటుకు జూమ్ పీక్తాండు, ఇటు చూపిస్తాడు ఇట. ఏం పోతాంది అంత చూపికుంటే? నువ్వు జూమ్ నాకు వదిలే చాలా.
సమయం మీకు 2 నిమిషాలు.
బాగుతుంది.
అబ్బా, సైడ్ సైడ్ రండి. లోపల బయట. అబ్బో, తుక్కు తుక్కే. ఆహా, సైడ్ వాడు జనాలు అక్కడ. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకొని.
యా నడికోట్లకి ఆడికప్ప.
ఒక్క నిమిషం ఉన్నది సమయం. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీరాములన్న, సమయం
కొండ స్వామి ఎటా?
30 సెకండ్లు ఉన్నది.
4 4 4 అవుతుంది.
20 సెకండ్లు. 10.
అయిపోయింది.
ట్రాక్టర్ రండి, బండి పాయింట్లో పెట్టండి.
ఎద్దు బాగుందిలే, వెళ్ళదు బాగుంది. వెళ్ళ ఎద్దు బాగుంది బలపల్లి. ఏ అయ్యోలే పర్వాలేదు, కొట్టాను మీకు బాగా ఉండొచ్చాను.
బాగున్నావా?
13వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్ ఎంసీఎస్ఆర్ బుల్స్, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2510 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.